మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి గాంధీ న్యూ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో గణేశోత్సవాలు ఘనంగా నిర్వహించారు. విగ్రహదాత దేవి ఈ కార్యక్రమంలో రాజ్ కుమార్, భరత్, శ్రీనివాస్, రోహిత్, ఉదయ్, తేజ, నీరజ్, రాజు, మీసాల పాండు, నాగయ్య, కృష్ణయ్య, అనిల్ గౌడ్, మేడబోయిన రఘు, మధు, సతీష్, రాజేందర్, శరత్, ఉమాకాంత్, శ్రవణ్, వెంకటేష్, ప్రవీణ్, మహేష్ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పుష్పక్క, నేను రావాలా?
మళ్ళీ కిందికి రావాలి కదా, మళ్ళీ పైకి రావాలి కదా.
అట్లా కాదురా, వాళ్ళు గణేష్ నిలబడినప్పుడు మాట్లాడాలి.
ఆడ గణపతి కనపడాలి మనకి.
శాంతిః. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం పురామృతత్వశేషానః ధన్యేనాతిరోహతి. మళ్ళా నీళ్ళు జల్లండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి. స్నానానంతరే శుద్ధ.
కాదు, వీళ్ళు వద్దా? అందరు చేతిలో పూలు పట్టుకోరు, పూలు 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 పట్టుకోరు.
ఇక్కడ నుంచానా?
అందరు కలిసి చెప్పండి.
New friends.
Gandhi new friends youth వారి ఆధ్వర్యంలో గణపతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. గత 3 సంవత్సరాలుగా దేవక్క గారు ఈ యూత్ కి విగ్రహదాతగా నిర్వహిస్తున్నారు. ఈ 3 సంవత్సరాలు విగ్రహదాతగా నిర్వహించినందుకు అక్కకు మా అందరి తరపున చిరు సత్కారాన్ని అందజేస్తున్నాము.
అందరూ ఇలాగే గాంధీనగర్లో ప్రతి ఒక్కరూ కలిసి చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మాలాంటి ట్రాన్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా ఇట్లా సహాయం చేసి మాలాంటి ట్రాన్స్ మీరు ఎవరు చిన్నపుచ్చి వంకరగా మాట్లాడద్దు. మేము కూడా మిమ్మల్ని ఎలా కన్నారు మమ్మల్ని కూడా అలాగే కన్నారు. మమ్మల్ని చూసి దూషించే వాళ్ళు, ఎటకారం చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ అది ఉందా ఇది ఉందా రకరకాల హింసతో మాట్లాడుతున్నారు. ఒక ఇల్లు ఇవ్వాలన్నా కూడా మాకు వీళ్ళు కొజ్జోలని ఇల్లు ఇస్తలేదు. అలాంటి వాళ్ళు ఈ సమాజంలో ఉండకూడదని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అదే తండ్రి కడుపు, అదే తల్లి కడుపునే మేము పుట్టాము. అలాగే అందరి మనస్తత్వం మాకు ఉంటుంది. మేము ఆడవాళ్ళలాగే ఉండాలని కోరుకుంటాం. కానీ ఎవరిని దూషించము, ఎవరిని కూడా మేము ఇది చేయము. ఇది గత సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి వీళ్ళు అంటున్నారు కదా, ఖచ్చితంగా 3 సంవత్సరాల నుంచి నేను విగ్రహం ఇప్పిస్తున్నాను. 2 సంవత్సరాల నుంచి అన్నదానం. ఈ సంవత్సరం కూడా అనుకుంటున్నాం, ఆ గణపతి ఇస్తే ఖచ్చితంగా చేస్తాము. ప్రతి ఒక్కరి సహాయంతో మేము కోరుకుంటున్నాం. అలాగే కూడా మీ అందరూ ఆదరణ కావాలి. ప్రతి విషయము గాంధీనగర్లో జరిగేది మా అందరూ షేర్ చేసుకుంటాము. అందరం అక్క చెల్లెలాగా అన్నదమ్ములా కలిసి తిరిగే మాకు మీ అందరి ఆదరణ కావాలని కోరుకుంటున్నాను. కానీ నేను ఇంత వివరించి మీకు చెప్తున్నానంటే మమ్మల్ని ఈర్ష్యంగా మాట్లాడద్దు, మమ్మల్ని చూసి నవ్వద్దు, ఇదొక్కటే నేను కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం మా అదృష్టం ఆ దేవుడి దయ ఉంటే ఇట్లాగే జరుగుతుందని కోరుకుంటున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి.
మీరు
జల్దీ లోపల.
వస్తుంది, వస్తుంది, వస్తుంది.
जय बोलो गणेश महाराज की जय। जय बोलो गणेश महाराज की जय। అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాలుగా పూజలు, గణనాథుని పూజలు జరుపుకుంటున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మా యూత్ సభ్యులందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇంత సేపు ఉండి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి భక్తులకు మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే 3 సంవత్సరాలుగా దేవి అక్క గారు మాకు విగ్రహాన్ని అందించడం జరిగింది. అలాగే 2 సార్లు అన్నదాన కార్యక్రమం కూడా జరిపించడం జరిగింది. ఈసారి జరిపిస్తే మూడోసారి విగ్రహం అన్నదానం రెండు జరిపించడం జరుగుతుంది. మా కమిటీ తరఫున దేవక్క గారికి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలానే ముందు ముందు మాకు అందరూ సహకరించాలని మా కమిటీ తరఫున కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
గత 3 సంవత్సరాల నుంచి మాకు దేవక్క గారు విగ్రహం ప్రతి సంవత్సరం ఇప్పిస్తారు. సో అలాగే ఈ సంవత్సరం కూడా ఇప్పించారు. వాళ్ళంటి వాళ్ళు ఎంతో మంది మనకి హెల్ప్ చేయగలరు. కానీ మనం కొంచెం వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి చూడాలి. మా దేవక్క వాళ్ళకి చాలా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం మా కమిటీ తరఫు నుంచి.
కృతజ్ఞతలు.
మా Gandhinagar new friends youth association వారి ఆధ్వర్యంలో ఇవాళ గత 3 సంవత్సరాల నుంచి దేవక్క గారు ఉన్నారా బయట? వాళ్ళు విగ్రహము అలాగే అన్నదానం కార్యక్రమం అని చేపిస్తున్నారు. వాళ్ళకి మా యూత్ తరపు నుంచి ధన్యవాదాలు. ఇంకా యూత్ అందరూ బాగా ముందుకొచ్చి చేస్తే ఇంకా బాగుంటుంది. అన్ని కార్యక్రమాలు అందరూ పాల్గొనాలి. దేవక్క వరకు అయితే మేము ధన్యవాదాలు చెప్తున్నాము మా యూత్ తరపు నుంచి.
అంతేనా?
ఇంకొకటి, మేము ప్రతి సంవత్సరం ఇక్కడ నవరాత్రులు అనేది జరుపుతాం. కాకపోతే మాకు ఇక్కడ షెడ్ అనేది పర్మనెంట్ పర్మిషన్ ఇవ్వట్లేరు. సో ఆ పర్మనెంట్ షెడ్ కూడా పర్మిషన్ ఇవ్వాలని చెప్పి మేము మా యూత్ తరపు నుంచి అందరూ కోరుకుంటున్నాం. సో ఆ పర్మిషన్ అనేది గ్రాంట్ చేస్తే మాకు కూడా కొంచెం ఇంకా గ్రాండ్గా చేయాలని మాకు కూడా ఉంటుంది. మా బస్తీ కూడా ముందుకు పోవాలి, ఎప్పుడు వెనుకబడే ఉంటుంది మా బస్తీ. కొంచెం ముందుకు పోతే మాకు కూడా బస్తీ అనేది కొంచెం ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. సో అలాగే మా గల్లీలో ఉన్న వాళ్ళందరూ కూడా మాకు కొంచెం సపోర్ట్ చేయాలి, ముందుకు మనం పోవాలి. సో అట్లనే మన ఫ్యామిలీ, మన గర్ల్స్ అందరూ కొంచెం సోషల్ మీడియాలో ఉండాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క యూత్ అనేది మాకు సపోర్ట్ చేయాలి. సో ఇది మాకు thanks.
మా యూత్ లీడర్స్ అందరు వీళ్ళందరూ మా youth leaders Gandhi new friends youth.